ఢిల్లీ ఫ్యామిలీ కోర్టు ఓ మహిళ దాఖలు చేసిన భరణం పిటిషన్ను తిరస్కరించింది. మరో వ్యక్తితో సహజీవనం చేస్తున్న కారణంతో ఆమెకు భరణం పొందే హక్కు లేదని కోర్టు స్పష్టం చేసింది. తన మాజీ భర్త చట్టపరంగా, నైతికంగా భరణం చెల్లించాల్సిన బాధ్యత ఉందని ఆ మహిళ వాదించినప్పటికీ కోర్టు ఆ వాదనలో బలం లేదని తీర్పిచ్చింది. గత విచారణల్లో DNA పరీక్షల ద్వారా ఆమె పిల్లల్లో ఒకరికి మాజీ భర్త తండ్రి కాదని నిర్ధారణైంది. ప్రస్తుతం ఆమె మరో వ్యక్తితో సహజీవనం చేస్తూ అనేక ఆస్తుల నుంచి నిరంతర ఆదాయం పొందుతోందని కోర్టు గుర్తించింది. నేరశిక్షా స్మృతి సెక్షన్ 125(4) ప్రకారం మరో వ్యక్తితో సహజీవనం చేస్తున్న భార్యకు భరణం హక్కు ఉండదని కోర్టు తీర్పులో పేర్కొంది. DNA report, విడాకుల తీర్పును ఈ మహిళ ఎప్పుడూ సవాలు చేయలేదు. అంటే ఆమె ఆ నిర్ణయాలను అంగీకరించినట్లేనని ప్రిసైడింగ్ ఆఫీసర్ నమ్రత అగర్వాల్ తన తీర్పులో తెలిపింది. ఆమె ఆర్థికంగా స్వతంత్రురాలు, ఆస్తుల నుంచి ఆదాయం పొందుతోంది. పిల్లల పోషణ బాధ్యత కూడా మాజీ భర్తే తీసుకుంటున్నాడు. ఈ మహిళ అత్త హత్య కేసులో నిందితురాలిగా 4 ఏళ్లు జైల్లో ఉన్నారు. ఆ తర్వాత నిర్దోషిగా విడుదలైనప్పటికీ ఆ కేసు ప్రస్తుతం ఢిల్లీ హైకోర్టులో పెండింగ్లో ఉంది. ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకుంటే ఆమెకు భరణం ఇవ్వాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ఈ తీర్పు చట్టపరమైన, నైతిక బాధ్యతలపై కీలక చర్చను రేకెత్తించింది. మరో వ్యక్తితో సహజీవనం, ఆర్థిక స్వాతంత్ర్యం, పిల్లల పోషణ బాధ్యతలు లేని పరిస్థితుల్లో భరణం హక్కు ఉండదని కోర్టు ఉద్ఘాటించడం ద్వారా ఇలాంటి కేసులకు సంబంధించి స్పష్టమైన సందేశం ఇచ్చింది. ఈ కేసు ఢిల్లీ హైకోర్టులో మరింత విచారణకు వెళ్లే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.